అందరికీ నమస్కారం అండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆల్లో ఉంచుకోండి. అలాగే మీరు కూడా మీ యొక్క కాళ్ళను మన ఛానల్లో అమ్మకాన్ని పెట్టాలనుకుంటే ఇప్పుడు కనబడుతున్న వాట్సాప్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో ఒక అడ్రస్ వచ్చేసరికి Andhra Pradesh Krishna District Gudivada అండి. ఇందులో ఇప్పుడు చూపిస్తున్న కోడిపుంజు అయితే అమ్మకానికి అయితే ఉందండి. దీని ఒక రంగు వచ్చేసరికి అబ్రాస్ అండి. అలాగే దీని యొక్క హైట్ అనేది 22. ఇది వచ్చేసరికి సంవత్సరం కోడిపుంజు చెప్పారండి మనకి. అలాగే ఇది వచ్చేసరికి టాప్ క్వాలిటీ గల కోడిపుంజు చెప్పారండి మనకి. చూస్తున్నాం కదండి, కోడిపుంజు వాటము క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. కోడిపుంజు కూడా మంచి లైన్లో గల కోడిపుంజు చెప్పారండి మనకి. దీని యొక్క ధర వచ్చేసరికి మనకి 4800 రూపాయలు చెప్పారండి. 4800 రూపీస్ చెప్పారు, 4800 అండి. అలాగే కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పారండి. మీకు కన్ఫామ్గా నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్ అయితే నెంబర్ అయితే ఇచ్చారండి, చూసి కాల్ చేయగలరండి. Thank you అండి.